Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ఈ వీడియో వీక్లీ కరెంట్ అఫైర్స్లో భాగంగా మే ఇరవై ఏడు నుంచి జూన్ రెండు వరకు జరిగిన మోస్ట్ ఇంపార్టెంట్ మరియు సెలెక్టెడ్ క్వశ్చన్స్ ఈ వీడియోలో ఇవ్వడం జరిగింది. మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నా సరే ఈ వీడియో మీకు చాలా ఇంపార్టెంట్ అవుతుంది friends. Very very important questions ఉన్నాయి. సో ఫస్ట్ క్వశ్చన్స్, తమిళనాడు యొక్క సిఐడి ఏ దేశం నుండి డ్యాన్సింగ్ కృష్ణ విగ్రహాన్ని తీసుకురానున్నట్లు ప్రకటించింది? ఆన్సర్ థైలాండ్. అయితే డ్యాన్సింగ్ కృష్ణ విగ్రహం వచ్చేసి థైలాండ్ రాజధాని బ్యాంకాక్ నుండి తిరిగి తీసుకురానున్నట్లు ప్రకటించింది. అయితే ఈ విగ్రహాన్ని ఎవరి కాలంలో తయారు చేశారంటే చోళుల కాలంలో ఈ విగ్రహం తయారు చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల లిథువేనియా అధ్యక్ష ఎన్నికల్లో ఎవరు గెలిచారు? ఆన్సర్ గీతానాస్ నౌసేడా. ఈమె ఈ అధ్యక్ష ఎన్నికల్లో రెండోసారి ఎన్నికైంది. లిథువేనియా రాజధాని Vilnius, currency euro. Next question, ఇటీవల నాసా యొక్క మెగెల్లాన్ మిషన్ ఏ గ్రహం అధ్యయనానికి సంబంధించింది? ఆన్సర్ శుక్రుడు లేదా వీనస్ అని కూడా అంటారు. అయితే శుక్రగ్రహం మీద అగ్నిపర్వత విస్ఫోటనం సంబంధించిన విషయాలు తెలియజేసింది ఈ మెగల్లాన్ మిషన్. అయితే ఈ అగ్నిపర్వతం పేరు మ్యాడ్ మ్యాన్స్. శుక్రగ్రహం గురించి తెలుసుకుంటే అత్యంత వేడి గ్రహం వచ్చేసి శుక్రగ్రహం అంటారు. అయితే ఈవినింగ్ స్టార్ మరియు మార్నింగ్ స్టార్ అని పేరు గల గ్రహం కూడా ఈ శుక్రగ్రహమే. నెక్స్ట్ క్వశ్చన్, టైమ్స్ మ్యాగజైన్ యొక్క ప్రపంచంలోనే వంద అత్యంత ప్రభావవంతమైన కంపెనీలలో ఇటీవల ఏవి చేరాయి? Answer Reliance, Tata group, Serum Institute. Serum Institute గురించి తెలుసుకుంటే కోవిషీల్డ్ వ్యాక్సిన్ను ఇండియాలో తయారు చేసింది ఈ సీరం ఇన్స్టిట్యూటే. మరియు సర్వావాక్స్ సర్వైకల్ క్యాన్సర్కు మొదటి వ్యాక్సిన్ను తయారు చేసింది కూడా ఈ సీరం ఇన్స్టిట్యూటే. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ ఆఫ్రికన్ దేశం మలేరియాతో పోరాడటానికి జిఎం దోమలను ఉపయోగించడం ప్రారంభించింది? ఆన్సర్ జిబౌటి. జిఎం దోమలనగా జెనెటికల్లీ మోడిఫైడ్ దోమలనే జిఎం దోమలు అంటారు. అయితే మలేరియా నివారణకు దీనిని ఉపయోగించడం జరుగుతుంది. అయితే ఏడిస్ ఈజిప్టి అనే దోమ డెంగ్యూ, చికెన్ గున్యాను కలగజేస్తాయి. మరియు ఆడ ఎనిఫిలిస్ దోమ వచ్చేసి మలేరియా వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో ఇటీవల ఋతుక్రమ సెలవు విధానాన్ని ప్రారంభించిన మొదటి హైకోర్టు ఏది? వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇది. ఋతుక్రమ సెలవు విధానాన్ని ప్రారంభించిన మొదటి హైకోర్టు వచ్చేసి సిక్కిం హైకోర్టు. అయితే మహిళా ఉద్యోగస్తులు ఋతుక్రమ సమయంలో నెలలో రెండు నుంచి మూడు రోజుల సెలవు తీసుకోవచ్చు. అయితే హైకోర్టు పరిధిలో గల డాక్టర్ సర్టిఫికేట్తో ఈ సెలవులు మంజూరు చేయడం జరుగుతుంది. దేశంలోనే అతి చిన్న హైకోర్టు అని చెప్పుకున్నాం కదా, సిక్కిం హైకోర్టు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఉజ్బెకిస్తాన్ ఆసియా జిమ్నాస్టిక్ ఛాంపియన్షిప్లో స్వర్ణం గెలిచిన మొదటి భారతీయులు ఎవరు? ఆన్సర్ దీపా కర్మాకర్ గారు. అయితే ఈ ఆసియా జిమ్నాస్టిక్ ఛాంపియన్షిప్ వచ్చేసి ఎక్కడ జరిగింది అంటే ఉజ్బెకిస్తాన్లోని తాష్కెంట్లో జరిగింది. అయితే దీపా కర్మాకర్ రియో ఒలింపిక్స్లో కూడా నాలుగో స్థానంలో నిలిచారు. నెక్స్ట్ క్వశ్చన్, WHO ఇటీవల వాక్ the talk yoga కార్యక్రమాన్ని ఎక్కడ నిర్వహించారు? ఆన్సర్ జెనీవాలో. అయితే అంతర్జాతీయ యోగా దినోత్సవం మొదటిసారిగా ఎప్పుడు జరుపుకున్నారయ్యా అంటే రెండు వేల పదిహేను జూన్ ఇరవై ఒకటిన. WHO గురించి తెలుసుకుంటే WHO స్థాపన నైన్టీన్ ఫార్టీ ఎయిట్, ప్రధాన కార్యాలయం జెనీవా, ప్రస్తుత అధ్యక్షుడు doctor Tedros. Next question, NROL one forty six mission కింద అమెరికన్ గూఢచారి ఉపగ్రహాలను ఇటీవల ఎవరు ప్రయోగించారు? చూడండి, NROL one forty six mission, answer వచ్చేసి స్పేస్ ఎక్స్. ఇది అమెరికాలో ప్రయోగించారండి. అయితే ప్రయోగించిన రాకెట్ పేరు ఫాల్కన్ నైన్. అయితే స్పేస్ ఎక్స్ వ్యవస్థాపకులు ఎలన్ మస్క్ గారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగు ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షకుల దినోత్సవం ఎప్పుడు నిర్వహిస్తారు? ఆన్సర్ మే ఇరవై తొమ్మిదిన దీన్ని నిర్వహించడం జరిగింది. దీనినే పీస్ కీపింగ్ ఫోర్స్ అని కూడా అంటారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు యొక్క థీమ్ వచ్చేసి ఫిట్ ఫర్ the future. ఈ ఫోర్స్లో అత్యధికంగా మన ఇండియా సైనికులే ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, డిఆర్డిఓ ఇటీవల గాలి నుండి ఉపరితల క్షిపణి అయిన రుద్ర ఎం టూను ఎక్కడ పరీక్షించింది? ఆన్సర్ ఒడిశాలోని చాందీపూర్లో దీన్ని పరీక్షించడం జరిగింది. ఈ మిసైల్ ఎయిర్ టు సర్ఫేస్ టార్గెట్లను ఛేదిస్తుందన్నమాట. ఓకే, అయితే సుఖై థర్టీ విమానం ద్వారా దీనిని లాంచ్ చేయడం జరిగింది. ఇది ఇండియా యొక్క మొదటి ఏఆర్ఎం అంటే anti radiational missile. Next question, retail direct mobile app ప్రభావంను ఇటీవల ఎవరు ప్రారంభించారు? చూడండి, రిటైల్ డైరెక్ట్ మొబైల్ యాప్, రిటైల్గా అమ్మే ప్రతి వస్తువును డైరెక్ట్గా మొబైల్లో చూపించేది రిటైల్ డైరెక్ట్ మొబైల్ యాప్ అండి. దీన్ని ప్రారంభించింది ఆర్బీఐ. ఓకే, అయితే లైసెన్సింగ్స్ వెరిఫికేషన్ రిపోర్ట్ చేయడానికి రెగ్యులైజేషన్ కోసం ఈ యాప్ ఉపయోగపడుతుంది. ఆర్బీఐ గురించి తెలుసుకుంటే ఆర్బీఐ స్థాపన వచ్చేసి నైన్టీన్ ఫార్టీ నైన్లో జరిగింది. దీని ప్రధాన కార్యాలయం ముంబై. ప్రజెంట్ ఆర్బీఐ గవర్నర్ వచ్చేసి శక్తికాంత దాస్ గారు. నెక్స్ట్ క్వశ్చన్, వార్తల్లో ఉన్న చిరుపుంజి జీన్ అంటే ఏమిటి? చిరుపుంజి జీన్ అనేది ఒక మద్యం, వైన్ అనండి. ఇది ఈ మధ్య గ్లోబల్ స్పిరిట్ అవార్డ్స్లో మొదటి స్థానంలో నిలిచింది. ఈ అవార్డ్స్ ఎక్కడ ప్రదానం చేశారయ్యా అంటే లండన్లో దీన్ని ప్రదానం చేయడం జరిగింది. అయితే చిరుపుంజి జీన్ స్పిరిట్ వచ్చేసి మేఘాలయ రాష్ట్రానికి చెందిందనమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల చైనా, జపాన్ మరియు దక్షిణ కొరియా దేశాల తొమ్మిదవ త్రైపాక్షిక శిఖరాగ్ర సమావేశం ఎక్కడ నిర్వహించారు? త్రైపాక్షిక అంటే మూడు దేశాల శిఖరాగ్ర సమావేశం. సో ఆన్సర్ వచ్చేసి దక్షిణ కొరియా. అయితే చైనా, జపాన్ మరియు దక్షిణ కొరియాల రాష్ట్రపతులు చూసుకుంటే దక్షిణ కొరియా రాష్ట్రపతి వచ్చేసి యూసుంగ్ ఎల్, చైనా రాష్ట్రపతి జీ జిన్ పింగ్, జపాన్ రాష్ట్రపతి ఫూమియో కిషిడా. ఈ ముగ్గురు ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. అయితే ఇటీవల ఏఐ రెండవ సెక్యూరిటీ సమ్మిట్ కూడా ఈ దక్షిణ కొరియాలో జరిగింది. మొదటిది బ్లేచ్లో మొదటిది బ్లేచ్లో జరిగింది. ఏఐ యొక్క మొదటి సెక్యూరిటీ సమ్మిట్ బ్లేచ్లో, సెకండ్ దక్షిణ కొరియాలో. నెక్స్ట్ క్వశ్చన్, A S M P A R nuclear air launch cruise క్షిపణి యొక్క మొదటి ప్రయోగాన్ని ఇటీవల ఎవరు నిర్వహించారు? దీనిని ప్రయోగించింది ఫ్రాన్స్ అండి. అయితే ఈ మిసైల్ ఎయిర్ టు సర్ఫేస్లను ఛేదిస్తుంది. అయితే దీని యొక్క స్పీడ్ వచ్చేసి రెండు నుంచి మూడు మ్యాక్లు ఉంటుందని పేర్కొనడం జరిగింది. Next question, periodic labour force survey యొక్క సర్వే ప్రకారం జనవరి నుండి మార్చి రెండు వేల ఇరవై నాలుగు వరకు అత్యధికంగా నిరుద్యోగం ఎక్కడ నమోదైంది? ఆన్సర్ జమ్మూ కాశ్మీర్లో నమోదైంది. అయితే ఈ రిపోర్టును తయారు చేసింది Ministry of Statistics Programme Implement. ఈ రిపోర్ట్లో పదిహేను నుండి ఇరవై తొమ్మిది వయసులో గల వారికి పరిగణలో తీసుకోవడం జరిగింది. అయితే భారతదేశంలో అత్యధికంగా జమ్మూ కాశ్మీర్లో forty eight point six percent ఉందండి. అయితే రాష్ట్రాల పరంగా చూసుకుంటే కేరళ రాష్ట్రంలో నలభై ఆరు పాయింట్ ఆరు శాతం ఉందండి. అయితే అతి తక్కువ నిరుద్యోగం గల ప్రాంతం వచ్చేసి న్యూఢిల్లీ. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు మలేషియా మాస్టర్స్ విజేత ఎవరు? ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, మలేషియా మాస్టర్ వచ్చేసి ఇది బ్యాడ్మింటన్కు సంబంధించిన క్రీడ అండి. అయితే దీనిలో గెలిచింది వాంగ్ జీ, రన్నరప్గా పివి సింధు గారు నిలిచారు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో గ్రాండ్ ప్రిక్స్ విభాగంలో అవార్డును గెలుచుకున్న మొదటి భారతీయ చిత్ర నిర్మాత ఎవరు? ఆన్సర్ పాయల్ కపాడియా గారు. అయితే ఈ కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ వచ్చేసి ఎక్కడ జరిగింది అంటే ఫ్రాన్స్లో జరిగింది. ఇది ప్రజెంట్ జరిగిన ఎడిషన్ వచ్చేసి డెబ్బై ఏడవ ఎడిషన్. అయితే ఈ పాయల్ కపాడియా గారు తీసిన సినిమా పేరు వచ్చేసి All We Imagine as a Light. Very very important question అండి, ఇది స్టార్ గుర్తు పెట్టుకోండి. Next question, Muneeb Amin Bhat NASA యొక్క హాల్ ఆఫ్ ఫేమ్లో చేర్చబడ్డారు. అతను ఏ రాష్ట్రానికి చెందినవారు? చూడండి, మునీబ్ అమీన్ భట్ ఈయన వచ్చేసి జమ్మూ కాశ్మీర్కు చెందినవారు. ఓకే, నాసా యొక్క ఫుల్ ఫామ్ చూసుకుంటే నేషనల్ ఏరోనాటిక్స్ స్పేస్ అడ్మినిస్ట్రేషన్. ఎక్కడ అండి? అమెరికాలో ఇది ఉంటుంది. అయితే మునీబ్ అమీన్ భట్ గారు సైబర్ సెక్యూరిటీ విభాగంలో, ఇది కూడా అడగొచ్చండి, ఏ విభాగంలో హాల్ ఆఫ్ ఫేమ్లో చేర్చబడ్డారంటే సైబర్ సెక్యూరిటీ విభాగంలో హాల్ ఆఫ్ ఫేమ్లో సంపాదించారు. అయితే నాసా స్థాపన వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో జరిగింది. ప్రధాన కార్యాలయం వాషింగ్టన్ డీసీ. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల బంగాళాఖాతంలో సంభవించిన తుఫానుకు రెమల్ అని ఏ దేశం పేరు పెట్టింది? ఆన్సర్ ఒమన్ దేశం వచ్చేసి ఈ రెమల్ తుఫాన్ యొక్క పేరు పెట్టడం జరిగింది. రెమల్ అంటే అరబిక్ భాషలో వచ్చేసి ఇసుక అని అర్థం. ఈ తుఫాను ఎక్కడ సంభవించిందంటే బంగాళాఖాతంలో సంభవించింది. దీని ప్రభావం మన ఇండియాలో చూసుకుంటే ఒడిస్సా, పశ్చిమ బెంగాల్లో ఉంది. ఇక పక్క దేశంలో వచ్చేసి బంగ్లాదేశ్లో కూడా దీని ప్రభావం ఉంటుందన్నమాట. అయితే ఆస్ట్రేలియాలో సంభవించే చక్రవాతాలను విల్లి విల్లి అని కూడా అంటారు. Next question, భారతదేశానికి తరువాతి తరం అణు ఇంధనాన్ని ఇవ్వనున్నట్లు ఇటీవల ఏ దేశం ప్రకటించింది? ఆన్సర్ రష్యా. అయితే భారతదేశంలో పనిచేసే పరమాణు క్షేత్రాలన్నీ బార్క్ ఆధీనంలో ఉంటాయి. బార్క్ అంటే Bhabha Atomic Research Centre. BARC యొక్క ప్రధాన కార్యాలయం వచ్చేసి మహారాష్ట్రలోని ట్రాంబేలో ఉంటుంది. అయితే భారత పరమాణు శాస్త్ర పితామహుడు వచ్చేసి హోమీజే బాబా గారు. ఎగ్జామ్లో చాలాసార్లు అడగడం జరిగింది హోమీజే బాబా గురించి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల జరిగిన బహుళజాతి వ్యాయామమైన రెడ్ ఫ్లాగ్ ట్వంటీ ఫోర్ వ్యాయామం ఏ దేశంలో జరిగింది? ఆన్సర్ యుఎస్ఏలోని అలస్కాలో జరిగింది. పాల్గొన్న దేశాలు వచ్చేసి మొత్తం ట్వంటీ నైన్ దేశాలు పాల్గొన్నాయి. అయితే ఇండియా నుంచి పాల్గొన్నది మన ఎయిర్ ఫోర్స్ అండి. అయితే ఇండియా మరియు యుఎస్ఏల మధ్య జరిగే వ్యాయామములు మొత్తం మూడు అండి. అవి టైగర్ ట్రంప్, వజ్రప్రహార్ మరియు cap India. Next question, three D printed ఇంజిన్తో ప్రపంచంలోనే మొట్టమొదటి రాకెట్ అగ్నిబాన్ను విజయవంతంగా ఎవరు ప్రయోగించారు? అగ్నిబాన్ రాకెట్ను ఎవరు ప్రయోగించారండి? ఆన్సర్ అగ్నికుల్ కాస్మోస్. ఇది మన ఇండియాకు చెందిన కంపెనీ అండి. దీని యొక్క సీఈఓ శ్రీనాథ్ రవిచంద్రన్ గారు. అయితే లాంచ్ ప్యాడ్ పేరు వచ్చేసి ధనుష్. ఎక్కడి నుంచి లాంచ్ చేశారా అంటే శ్రీహరికోట నుంచి దీనిని లాంచ్ చేయడం జరిగింది. ఇది ఒక semi cryogenic engine. Next question, ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు హురున్ ఇండియా ఆర్ట్ లిస్ట్లో ఎవరు అగ్రస్థానాన్ని పొందారు? Hurun India art list. Answer Anish Kapoor గారు. ఈయన పెయింటింగ్ రంగంలో మొదటి స్థానంలో నిలిచారు. ఈయన భారతీయ మూలాలున్న ఇంగ్లాండ్లో ఉంటారండి ఈయన. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో చెక్కతో చేసిన మొదటి ఉపగ్రహమైన లిగ్నోషాట్ను ఎవరు ప్రయోగించారు? ఆన్సర్ జపాన్ దీన్ని ప్రయోగించడం జరిగింది. లిగ్నోషాట్లో లిగ్నో అంటే కర్ర, షాట్ అంటే శాటిలైట్, ఉపగ్రహం అని అర్థం. దీనిని లాంచ్ చేసింది స్పేస్ ఎక్స్ కంపెనీ. దీనిని లాంచ్ చేయడం జరిగింది. అయితే ఇది కర్రలతో చేయడానికి గల కారణం ఏంటంటే అంతరిక్షంలో చెత్తను తగ్గించడానికి ఇది ఒక ప్రయత్నంగా చేస్తున్నారు. అయితే అంతరిక్షంలో ఉండే చెత్తలను డెబ్రీ అంటారు. జపాన్ గురించి తెలుసుకుంటే జపాన్ రాజధాని టోక్యో, కరెన్సీ ఏన్, ప్రధాని ఫూమియో కిషిడా. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ప్రపంచ జంతు ఆరోగ్య సంస్థ యొక్క డైరెక్టర్ జనరల్గా ఎవరు ఎన్నికయ్యారు? ఆన్సర్ డాక్టర్ ఇమాన్యుయల్ సోబేరాన్. అయితే ప్రపంచ జంతు ఆరోగ్య సంస్థ యొక్క స్థాపన వచ్చేసి నైన్టీన్ ట్వంటీ ఫోర్లో జరిగింది. ప్రజెంట్ దీనికి వంద సంవత్సరాలు పూర్తయింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో ఉంది. అయితే దీనినే డబ్ల్యూఓఏహెచ్ అని కూడా అంటారు, అంటే World Organization for Animal Health. Next question, అణుభద్రతపై అంతర్జాతీయ అటామిక్ ఎనర్జీ ఏజెన్సీ యొక్క నాలుగవ అంతర్జాతీయ సమావేశం ఇటీవల ఎక్కడ జరిగింది? ఆన్సర్ వియన్నా. అయితే ఈ అంతర్జాతీయ అటామిక్ ఎనర్జీ స్థాపన వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో జరిగింది. దీని ప్రధాన కార్యాలయం ఆస్ట్రియాలోని వియన్నా. సభ్య దేశాలు నూట డెబ్బై ఎనిమిది ఉంటాయి. ప్రజెంట్ ప్రస్తుత అధ్యక్షుడు రఫేల్ గ్రోడీ గారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు యొక్క థీమ్ వచ్చేసి save the future. Next question, ప్రపంచ పొగాకు రహిత దినోత్సవం ఇటీవల ఎప్పుడు జరుపుకున్నారు? ఆన్సర్ మే ముప్పై ఒకటిన దీన్ని జరుపుకోవడం జరిగింది. బయాలజీ నుంచి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఫ్రెండ్స్ ఈ మూడు. అయితే పొగాకులో ఉండే ఆల్కలాయిడ్స్ పేరు వచ్చేసి నికోటిన్ అండి. కాఫీలో ఉండే ఆల్కలాయిడ్స్ పేరు కెఫిన్. టీలో ఉండే ఆల్కలాయిడ్స్ పేరు theine. Next question, D R D O industry academy centre for excellence ఇటీవల ఎక్కడ ప్రారంభించారు? Answer I I T Kanpur. I I T Kanpur వచ్చేసి ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం రీసెర్చ్ మరియు డెవలప్మెంట్ చేయడానికి ఏర్పాటు చేయబడింది. మరియు డిఆర్డిఓ ఉత్పత్తులు ఎక్స్పోర్ట్ చేయడానికి కూడా దీన్ని ఏర్పాటు చేశారు. అయితే ఉత్తర భారతదేశం యొక్క మాంచెస్టర్ అని కాన్పూర్ని అంటారు. అయితే డిఆర్డిఓ గురించి తెలుసుకుంటే దీని స్థాపన జనవరి ఒకటి నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. ప్రజెంట్ చైర్మన్ ఎవరయ్యా అంటే సమీర్ వి కామత్ గారు. నెక్స్ట్ క్వశ్చన్, డబ్ల్యూహెచ్ఓచే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి నెల్సన్ మండేలా అవార్డుతో ఇటీవల ఎవరిని సత్కరించారు? ఆన్సర్ నిమ్ హ్యాన్స్. నిమ్ హ్యాన్స్ అంటే National Institute for Mental Health and Neurons Science. NIMHANS స్థాపన వచ్చేసి నైన్టీన్ సెవెంటీ ఫోర్లో జరిగింది. అయితే దీని స్థాపన బోరే కమిటీ సిఫార్సు మేరకు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే నైన్టీన్ నైంటీ ఫోర్లో దీనిని నిమ్ హ్యాన్స్ అని పేరు వచ్చింది. అయితే నెల్సన్ మండేలా గురించి తెలుసుకుంటే నెల్సన్ మండేలా గారు సౌత్ ఆఫ్రికా యొక్క మొదటి రాష్ట్రపతి. ఈయన ఈయన రాసిన పుస్తకం వచ్చేసి Long Walk to the Freedom. Next question, S S C chairman పదవికి ఇటీవల ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ ఐఏఎస్ రాకేష్ రంజన్ గారు. ఎస్ఎస్సి యొక్క ఫుల్ ఫామ్ వచ్చేసి స్టాఫ్ సెలక్షన్ కమిషన్. దీని స్థాపన నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్నేషనల్ స్టీల్ కాన్ఫరెన్స్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ రాంచీలో ఈ ఇంటర్నేషనల్ స్టీల్ కాన్ఫరెన్స్ వచ్చి జరిగింది. దీన్ని నిర్వహించింది సెయిల్ మరియు స్టీల్ మినిస్ట్రీ. అయితే స్టీల్ ఉత్పత్తిలో టాప్ దేశాలు చూసుకుంటే మొదటి ద మొదటి స్థానం చైనా, సెకండ్ మన ఇండియా. అయితే స్టీల్ సిటీ ఆఫ్ ఇండియా అని జంషెడ్పూర్ని అంటారు. సెయిల్ యొక్క స్థాపన చూసుకుంటే నైన్టీన్ సెవెంటీ త్రీలో జరిగింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. చైర్మన్ శ్రీ అమరేందు ప్రకాష్ గారు. నెక్స్ట్ క్వశ్చన్, Khelo India sports hostel army girls sports company యొక్క మొదటి బ్యాచ్ ఇటీవల ఎక్కడ ప్రారంభించారు? ఖేలో ఇండియా స్పోర్ట్స్ హాస్టల్ మరియు army girls sports company. Answer మహారాష్ట్రలోని పూణేలో దీన్ని ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు ఇండియన్ ప్రీమియర్ లీగ్ అంటే ఐపీఎల్ విజేత ఎవరు? Answer Kolkata Knight Riders. Runner వచ్చేసి sun Risers Hyderabad. Next question, ఇటీవల డాక్టర్ సమీర్ వి కామత్ పదవీ కాలం ఒక సంవత్సరం కాలం పొడిగించబడింది. ఈయన ఏ సంస్థ చైర్మన్? ఈయన డిఆర్డిఓ యొక్క చైర్మన్. డిఆర్డిఓ అంటే డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్. దీని స్థాపన నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ జనవరి ఒకటిన స్థాపన జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. ప్రజెంట్ చైర్మన్ సమీర్ వి కామత్ గారు. ఒక సంవత్సరం కాలం పాటు ఈయన పదవీ కాలం పొడిగించబడింది. డిఆర్డిఓ ఇంకా బెటర్గా మార్చేందుకు ఏర్పాటు చేసిన కమిటీ పేరు వచ్చేసి విజయ్ రాఘవన్ కమిటీ అండి. ఈ మధ్య కాలంలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. Very important committee. D R D O గురించి కమిటీ అడిగితే విజయ్ రాఘవన్ కమిటీ. అయితే దీంతో పాటు ఆర్మీ చీఫ్ మనోజ్ పాండే గారి పదవీ కాలం కూడా ఒక సంవత్సరం కాలం పొడిగించబడింది. ఆర్మీ చీఫ్ మనోజ్ పాండే పదవీ కాలం ఒక సంవత్సరం పొడిగించబడింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశపు మొట్టమొదటి మల్టీ మోడల్ లాజిస్టిక్స్ పార్క్ నిర్మాణాన్ని రిలయన్స్ ఎక్కడ ప్రారంభించనుంది? ఆన్సర్ తమిళనాడులోని చెన్నై దగ్గర గల మాప్పేడులో దీనిని ప్రారంభించనున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఓడోక్లాడియం సహ్యాద్రికం అనే కొత్త జాతి ఆల్గే ఇటీవల ఎక్కడ కనుగొన్నారు? ఓడోక్లాడియం సహ్యాద్రికం. ఆన్సర్ కేరళలో దీనిని కనుగొనడం జరిగింది. కేరళలోని పశ్చిమ కనుమలలో దీనిని కనుగొన్నారనమాట. అయితే ఈ పశ్చిమ కనుమలనే సహ్యాద్రి పర్వతాలు అని కూడా అంటారు. అయితే ఈ సహ్యాద్రి పర్వతాలు వచ్చేసి గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ మరియు తమిళనాడు రాష్ట్రాల్లో ఇవి వ్యాపించి ఉన్నాయి. పశ్చిమ కనుమలపై ఏర్పాటు చేసిన కమిటీ ఏమిటయ్యా అంటే మాధవ్ గాడ్గిల్ కమిటీ. అయితే ఇండియాలో అత్యధికంగా బయోడైవర్సిటీ హాట్స్పాట్లు ఉన్న ప్రాంతం వచ్చేసి ఈ పశ్చిమ కనుమలు. అందువల్ల దీనిని బయాలజికల్ హాట్స్పాట్ అని కూడా అంటారు. Biological hotspot. Next question, రెండు వేల ఇరవై నాలుగు ఆసియా ఆర్మ్ రెజ్లింగ్ ఛాంపియన్షిప్ ఇటీవల ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఉజ్బెకిస్తాన్లోని తాష్కెంట్లో ఇది జరిగింది. అయితే దీంట్లో మన ఇండియా గెలిచిన మెడల్స్ మొత్తం ఏడు. దాంట్లో గోల్డ్ ఒకటి. గోల్డ్ గెలిచింది శ్రీమతి ఝా గారు. ఈమె పారా క్రీడాకారిణి. మిగతా బ్రోంజ్ పతకాలు వచ్చేసి ఆరు గెలిచారు. నెక్స్ట్ క్వశ్చన్, పొగాకు మరియు గుట్కా ఉత్పత్తుల విక్రయం మరియు పంపిణీని ఇటీవల ఏ రాష్ట్రం నిషేధించింది? ఆన్సర్ తెలంగాణ రాష్ట్రం వచ్చేసి ఒక సంవత్సరం పాటు గుట్కా మరియు పొగాకు ఉత్పత్తుల విక్రయాన్ని నిషేధించింది. ఇది ఎప్పటి వరకు నిషేధించిందంటే రెండు వేల ఇరవై నాలుగు మే నుండి రెండు వేల ఇరవై ఐదుకు మే వరకు దీన్ని నిషేధించడం జరిగింది. అయితే పొగాకులో ఏముంటుంది అంటే నికోటిన్ అనే పదార్థం ఈ పొగాకులో ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, భూమి ధృవాలను అధ్యయనం చేయడానికి ప్రీ ఫైర్ మిషన్ ఇటీవల ఎక్కడ ప్రారంభించారు? చూడండి, ప్రీ ఫైర్ మిషన్ భూమి ధృవాలను అధ్యయనం చేయడం కోసం. ఆన్సర్ న్యూజిలాండ్లో దీనిని ప్రారంభించారు. అయితే న్యూజిలాండ్లో ప్రారంభించారు కానీ దీనిని ప్రారంభించింది మాత్రం నాసా. ఇది అమెరికాకు చెందిన సంస్థ అన్నమాట. దీని యొక్క ముఖ్య ఉద్దేశం భూమి ధృవాలను అధ్యయనం చేయడం. అయితే న్యూజిలాండ్ గురించి తెలుసుకుంటే న్యూజిలాండ్ రాజధాని వెల్లింగ్టన్, కరెన్సీ డాలర్. ప్రజెంట్ ప్రధాని ఎవరయ్యా అంటే క్రిస్టోఫర్ లక్షన్. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్య సమితిచే రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి military gender advocate of the year award ఎవరికి లభించింది? వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి, ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. ఆన్సర్ మేజర్ రాధికా సేన్, మన ఇండియాకు చెందినవారు. ఈమె హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రానికి చెందినవారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల జాతీయ హిందీ జర్నలిజం దినోత్సవం ఎప్పుడు జరుపుకున్నారు? జాతీయ హిందీ జర్నలిజం దినోత్సవం ఆన్సర్ మే ముప్పైన జరుపుకోవడం జరిగింది. ఇదే తారీఖున పద్దెనిమిది వందల ఇరవై ఆరు మే ముప్పైన మొదటి హిందీ పత్రిక అయిన ఉద్దండ్ మార్తండ్ను జుగల్ కిషోర్ గారు ప్రారంభించారు. దీని సందర్భంగా జాతీయ హిందీ జర్నలిజం దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, are Praggnanandhaa ఇటీవల ఒక క్లాసికల్ ఈవెంట్లో ప్రపంచ నెంబర్ వన్ మ్యాగ్నస్ కార్లసన్ను మొదటిసారిగా ఎక్కడ ఓడించడం జరిగింది? ఆన్సర్ నార్వేలో ఈయనను ఓడించడం జరిగింది. అయితే నార్వే రాజధాని ఓస్లో, కరెన్సీ క్రోన్. అయితే ఈ మూడు ఇంపార్టెంట్ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఎనభై నాలుగవ గ్రాండ్ మాస్టర్ వచ్చేసి వైశాలి రమేష్ బాబు, ఎనభై ఐదవ గ్రాండ్ మాస్టర్ నిఖిల్ శ్యామ్. అయితే ఇటీవల క్యాండిడేట్ చెస్ ఛాంపియన్షిప్ వచ్చేసి జి గుకేష్ గారు గెలిచారు. ఈ మూడు questions very very important friends. Next question, ఆరోగ్య బీమా క్లెయిమ్ను సరళీకృతం చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఏ జాతీయ పోర్టల్ను ప్రారంభించనుంది? ఆన్సర్ ఎన్హెచ్సిఎక్స్. దీని యొక్క ఫుల్ ఫామ్ వచ్చేసి నేషనల్ హెల్త్ క్లెయిమ్ ఎక్స్చేంజ్. దీనిని దేశవ్యాప్తంగా ఉన్న ఆసుపత్రుల్లో ఆరోగ్య బీమా క్లెయిమ్ ప్రక్రియను సులభతరం చేసే ఏకీకృత పోర్టల్ను ప్రారంభించాలని కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుందన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ దేశం విడాకులను చట్టబద్ధం చేసే బిల్లును ఆమోదించింది? చాలా లేట్గా చేస్తున్న బిల్లు ఇది. ఆన్సర్ ఫిలిప్పీన్స్ దేశం దీనిని చట్టబద్ధం చేయబోతుంది. మతం మారడం, లింగం మార్చుకోవడం లేదా కొన్ని సంవత్సరాలుగా కలిసి ఉండకపోతే ఈ విడాకులు అనేది తీసుకోవచ్చు అనమాట.
అయితే ఫిలిప్పీన్స్ రాజధాని వచ్చేసి మనీలా, కరెన్సీ పెసో. ప్రజెంట్ ప్రధాని బొంగా బొంగ్ మార్కస్. అయితే అంతర్జాతీయ వరి పరిశోధన కేంద్రం వచ్చేసి ఫిలిప్పీన్స్ రాజధాని మనీలాలోనే ఉంటుంది. అయితే జాతీయ వరి పరిశోధన కేంద్రం కటక్లో ఉంది. ఇది ఒడిశాలోని కటక్లో ఉందన్నమాట. అయితే ప్రస్తుతం వాటికన్ సిటీ మరియు ఫిలిప్పీన్స్లలో మాత్రమే ఈ విడాకులు తీసుకోవడం ఇల్లీగల్గా ప్రజెంట్ భావిస్తున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఉగ్రవాద జాబితా నుండి తాలిబాన్లను తొలగించినట్లు ఇటీవల ఏ దేశం ప్రకటించింది? ఆన్సర్ రష్యా దీనిని ప్రకటించిందండి. ఎందుకంటే తాలిబాన్లు రెండు వేల ఇరవై ఒకటిలో ఆఫ్ఘనిస్తాన్ను ఆక్రమించి తమ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. తాలిబాన్లు ప్రభుత్వం ఏర్పాటు చేసి నాలుగు సంవత్సరాల తర్వాత ఈ ఉగ్రవాద జాబితాను తొలగించినట్లు దీన్ని ప్రకటించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ దేశంలోని మౌంట్ ముంగాలో కొండ చర్యలు విరిగిపడడంతో రెండు వేల మంది తప్పిపోయారు? Answer Papua New Guinea. ఈ పపువా న్యూగినియా దేశంలోని మౌంట్ ముంగా ప్రాంతంలోని ఎంగాలో కొండ చర్యలు విరిగిపడడంతో రెండు వేల మంది భూమిలో పాతుకుపోయారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ ఆకలి దినోత్సవం ఎప్పుడు జరుపుకున్నారు? ఆన్సర్ మే ఇరవై ఎనిమిదిన ప్రపంచ ఆకలి దినోత్సవం జరుపుకోవడం జరిగింది. అయితే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అమర్త్య సేన్ ఆర్థిక శాస్త్రంలో నోబెల్ బహుమతి పొందడం జరిగింది. అయితే ఈయన రెండు వేల పదకొండు మే ఇరవై ఎనిమిదిన the hunger project మొదలుపెట్టారు. అయితే ప్రపంచ ఆకలి దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు యొక్క థీమ్ వచ్చేసి అభివృద్ధి చెందుతున్న తల్లులు, అభివృద్ధి చెందుతున్న ప్రపంచం. అయితే గ్లోబల్ హంగర్ ఇండెక్స్లో మన ఇండియా ర్యాంక్ వచ్చేసి నూట పదకొండవ స్థానంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, నార్వెస్టర్ను అధ్యయనం చేయడానికి భారతదేశపు మొదటి పరిశోధన కేంద్రం ఎక్కడ ప్రారంభించనున్నారు? నార్వెస్టర్స్. ఆన్సర్ ఒడిశాలో దీనిని ప్రారంభించనున్నారు. అయితే ఈ నార్వెస్టర్ని దేనిని అంటారంటే బలమైన తుఫాను గాలులను ఈ నార్వెస్టర్స్ అంటారు. నార్వెస్టర్లను కాలాబైశాఖిలని వెస్ట్ బెంగాల్లో అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల Asia Pacific and Middle East green airport recognition రెండు వేల ఇరవై నాలుగు యొక్క సిల్వర్ అవార్డును ఎవరు పొందారు? న్యూఢిల్లీ ఎయిర్పోర్ట్, బెంగళూరు మరియు లక్నో. న్యూఢిల్లీలోని ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్, బెంగళూరులోని కెంపెగౌడ ఎయిర్పోర్ట్, లక్నోలోని Chaudhary Charan Singh airport. Next question, ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు షార్జా చెస్ ఛాలెంజర్స్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? Sharjah chess challengers. Answer Divya Deshmukh. ఇది ఎక్కడ జరిగిందంటే యుఏఈలో జరిగింది.
Next question, GAIL India Limited యొక్క మొదటి గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ ఇటీవల ఎక్కడ ప్రారంభించింది? ఆన్సర్ మధ్యప్రదేశ్లోని విజయపూర్లో దీన్ని ప్రారంభించడం జరిగింది. దీని యొక్క సామర్థ్యం వచ్చేసి నాలుగు పాయింట్ మూడు టన్నుల ఉత్పత్తి చేస్తుంది. అయితే నేషనల్ హైడ్రోజన్ మిషన్ రెండు వేల ముప్పై వరకు ఐదు మెట్రిక్ మిలియన్ టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తిని లక్ష్యంగా పెట్టుకుంది. గెయిల్ యొక్క ఫుల్ ఫామ్ వచ్చేసి Gas Authority of India Limited. దీని స్థాపన నైన్టీన్ ఎయిటీ ఫోర్లో జరిగింది. దీని యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసి న్యూఢిల్లీలో ఉంది. Present chairman Sandeep Kumar Gupta. So ఇవి ఫ్రెండ్స్ ఈ వారం కరెంట్ అఫైర్స్. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇవన్నీ మీకు ఫ్రీగానే మాకు చాలా హెల్ప్ అవుతుంది మరియు సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. Thank you. జై హింద్.